ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రభావతిని తన ప్రాణం అడ్డుపెట్టి కాపాడిన మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రాణాపాయ స్థితిలో ప్రభావతి ఉండడమేంటి? తన ప్రాణం అడ్డుపెట్టి మీనా కాపాడడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ప్రభావతి డ్యాన్స్ స్కూల్ అయితే స్టార్ట్ చేస్తుంది. ఇంకా మీనా చేత రిబ్బన్ కటింగ్ చేయాలి అని అందరూ పోరు పెట్టినా ఇంకా వాళ్ళ మాట కాదు వీళ్ళ మాట కాదు, లక్ష్మీదేవి పార్వతి మొదల ముగ్గురు కోడళ్ళు మన ఇంట్లో ఉన్నారు. సో వాళ్ళ ముగ్గురు కలిసి రిబ్బన్ కటింగ్ చేయండి అని చెప్పనేసరికి రిబ్బన్ కటింగ్ చేస్తారు. కటింగ్ చేసేసరికి ఇంకా అందరూ వెళ్ళిపోతారు. ప్రభావతి మాత్రం అక్కడే కూర్చుని ఉంటుంది. ఒక్క స్టూడెంట్ కూడా రారు. కామాక్షి ఇంటికి వాళ్ళు వీళ్ళు వస్తూ వెళ్తూ ఉంటారే తప్ప స్టూడెంట్స్ ఎవరు రారు. ప్రభావతి మాత్రం నిరాశ పడిపోతుంది. ఎందుకంటే వర్క్ స్టార్ట్ చేయడంతో పునాదులు లేపేయాలని ప్రభావతి అనుకుంటుంది. సో అందుకని పిల్లలు జాయిన్ అవుతారు, ఒక నెలలో ఒక 40 మంది 20 మంది అలా బ్యాచ్లు బ్యాచ్లుగా చెప్పేయచ్చు అని ఎంతో ఆతృతగా స్టార్ట్ చేస్తుంది బిజినెస్ని అయితే ప్రభావతి. సో దీన్ని ఒక కళలా కాకుండా ఒక బిజినెస్ లాగానే చూస్తారు కదా ప్రభావతి అయినా మనోజ్ అయినా రోహిణి అయినా. సో అలాగనే అనుకుంటుందే కానీ ఎవరు కూడా రారు. ఎవరు రాకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాదు. ప్రభావతి బాగా డల్ అయిపోతుంది. ఏంటి ఎవ్వరు రావట్లేదు, చాలామంది పిల్లలు వచ్చి జాయిన్ అవుతారు అని చెప్పనేసరికి ఒక్కరు కూడా వచ్చి జాయిన్ అవ్వకపోవడంతో ప్రభావతికి నిరాశ ఎదురవుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అంతా బాగానే ఉంటుంది. ఇంకా అంతా బాగానే ఉండగానే ఇంకా ప్రభావతి ఇంటికి వచ్చేసి చాలా డల్ అయిపోతుంది, కూర్చుని ఉండిపోతుంది. ఏంటి ప్రభా, ఏదో ఎవరో పోయినట్టు ఎందుకంత దిగాలుగా ఉంటావో అనగానే ఈవేళ ఒక్కరు కూడా జాయిన్ కాలేదండి అని చెప్పనేసరికి మొదట్లోనే ఎందుకు జాయిన్ అయిపోతారు ప్రభా, పాంప్లెట్స్ పంచావు, ఫ్లెక్సీలు అంటించారు, యాడ్ ఏజెన్సీ వాళ్ళకు కూడా ఇచ్చారు, వస్తారు ఒక్కొక్కరుగా చూసుకుంటారు కదా, అనగానే వచ్చి జాయిన్ అయిపోతారా, మంచి చెడు అన్నీ చూసుకుని కదా వచ్చి జాయిన్ అవుతారు. అది అర్థం చేసుకోకుండా ఎందుకు పదే పదే ఎవరు వచ్చి జాయిన్ అవ్వలేదు అంటూ మాట్లాడతావు అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ ఏది కాదు ప్రభా, వస్తారు, ఎందుకు అంత కంగారు పడడం, వచ్చి జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతారు, నువ్వు దాని గురించి ఆలోచించకు అని చెప్పాను. కానీ సర్లేండి అని చెప్పి ఇంకా.
తనకు కాస్త సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. సైలెంట్ అయిపోయేసరికి ఇదంతా మీనా వాళ్ళే అన్నట్టు తిట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా నాన్న, ఏం జరిగినా మీనానే తీసుకొస్తుంది. అసలు మా అమ్మ దరిదాపుల్లో కూడా నువ్వు వెళ్ళకు మీనా, ఏ పని చెప్పినా చెయ్యనని నిరాకరణంగా చెప్పేశాయి. నువ్వు దీపాలు పెట్టి ఒత్తులు వేయడం వల్ల ఇదంతా జరిగిందని మా అమ్మ అంటుంది. ఏ వంక లేకపోతే డొంకట్టుకు ఎలాడినట్టుగా ఏ పని అవ్వకపోతే అటు తిరిగి ఇటు తిరిగి నిన్నే అంటారు. అదే మరి మా అమ్మ గొప్పతనం అని చెప్పాను. కానీ వదిలేసే అమ్మ మీనా, మీ అత్తగారి గురించి నీకు తెలుసు కదా, మీ అత్తగారి గురించి ఆలోచించి నీ మనసును నువ్వు బాధ పెట్టుకోవద్దు. జరిగేది ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దాని ఆతృత కాకపోతే ఈవేళే జాయిన్ అయ్యి ఈవేళే స్టార్ట్ చేసి అప్పుడే జాయిన్ అయిపోతారా? అంత త్వరగా జాయిన్ అయ్యే మనుషులు ఉండాలి కదా. రేపటికి జాయిగా వస్తారులే. ఒరే బాలు, నీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పరా అనగానే అలాగే నాన్న అని చెప్పి బాలు అంటాడు. బాలు అనేసరికి మరుసటి రోజు ఉదయాన్నే లేచేస్తుంది ప్రభావతి. మళ్ళీ రెడీ అయిపోయి మీనా కాఫీ అనగానే తెస్తున్నాను అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా సత్యానికి ప్రభావతికి ఇద్దరికి కాఫీ ఇచ్చేసి టిఫిన్ రెడీ చేయడానికి వెళ్తుంది. సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఎక్కడికి ప్రభా అనగానే ఇంకెక్కడికి, డ్యాన్స్ స్కూల్కి అని చెప్పనేసరికి అంటే మళ్ళీ వెళ్తున్నావా అనగానే వెళ్ళాలి కదండి, ఒకరోజే ఎలా చూసి వదిలేస్తాము, కొన్ని రోజుల పాటు కూడా ఉండి ఎవరూ జాయిన్ అవ్వకపోతే సంగతి వదిలేస్తాము, అంతేగాని మొదటి రోజే జాయిన్ అవ్వలేదని ఎందుకు నిరాశ పెంచుకోవాలి, ఏమో ఈరోజు జాయిన్ అవుతారేమో అని చెప్పి ప్రభావతి కాస్త అనుకుని వెళ్ళి అక్కడే కూర్చుంటుంది. వచ్చావా వదిన, ఇంకా రాలేదేంటి అనుకుంటున్నాను, కాఫీ తాగేవా అని చెప్పాను. కానీ అయినా నా పిచ్చి కాకపోతే మీనా ఉదయాన్నే కాఫీ పెట్టేస్తుంది కదా, తాగాను అని చెప్పనేసరికి ఎవరైనా వచ్చారా వదినా అని చెప్పనేసరికి లేదు వదినా, వస్తే నేనే చూస్తాను కదా, ఎవరూ రాలేదు అని చెప్పనగానే అవునా ఎవరూ రాలేదా, పోనీ ఎవరైనా ఫోన్ చేశారా అనగానే ఎవరూ ఫోన్ కూడా చేయలేదు వదినా అని చెప్పనేసరికి సర్లే వదినా వస్తారులే, ఎందుకు కంగారు పడడం, ఈరోజు కాకపోతే రేపు వస్తారు, రేపు కాకపోతే ఎల్లుండి జాయిన్ అవుతారు, ఒక 10-15 రోజులు చూద్దాం వదిన, లేదు అంటే ఇంకా నీ ఇక్కడితో ఆగిపోవడం మంచిది అనుకుంటాను అనగానే నువ్వు అధైర్య పడకు, ఖచ్చితంగా వస్తారు అనగానే ఎవరండి ఇక్కడ డ్యాన్స్ స్కూల్ పెట్టాము అని చెప్పి బోర్డు పెట్టారు అని చెప్పనేసరికి మేమే మేమే చెప్పండి అని చెప్పాను. కానీ మా పిల్లలు డ్యాన్స్ నేర్చుకోవాలని అనుకుంటున్నారు, ఎలా ఫీజు వసూలు చేస్తారు, ఎన్ని క్లాసులు తీసుకుంటారు అనగానే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తీసుకుంటాను, 2000 ఛార్జ్ చేస్తాను అని చెప్పనేసరికి బాగా ఎక్కువ కదండి అని చెప్పాను. కానీ వారానికి 1-2 రోజులు మాత్రమే చెప్పిన వాళ్ళే 500 1000 తీసుకుంటున్నారు. మేము రోజుకు 2 సార్లు చెప్తామంటున్నాం కదండి. మీ పిల్లలకి ఎక్కువ చెప్పడానికి అవకాశం ఉంటుంది, మీ పిల్లలు ఎక్కువ శ్రద్ధ చూపించడానికి కూడా అవకాశం ఉంటుంది. అదే వారానికి 2-3 రోజులు చెప్పారనుకోండి, ఆ ముందు ఆ రోజు చెప్పింది 2 రోజుల తర్వాతకి పిల్లలు మర్చిపోతారు కదండి ఆ భంగిమలు అవన్నీను. సో అందుకోసమని అనగానే అది నిజమేలేండి, సరే అండి మా పిల్లలిద్దరూ ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు ఎవరైనా జాయిన్ చేస్తాను అంటే పంపిస్తాను అనగానే ఇదిగోండి అడ్వాన్స్ 2000 అని చెప్పి అడ్వాన్స్ కాస్త ఇంకొక 10 రోజుల్లో ఇంకొక 2000 పంపిస్తాను అని చెప్పాను. కానీ సరేనండి అని చెప్పి ఇంకా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి రెండు పిల్లలు అని చెప్పి ప్రభావతి కాస్త ఇలా నమస్కారం చేసుకోవాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు మీనా బాలు కాస్త వస్తారు. వచ్చేసరికి చూసారా ఎవరు రారనుకున్నారు వచ్చారు అని చెప్పాను. కానీ ఆ వచ్చారులే అని చెప్పనేసరికి చూసావా వదిన ఎంత వెటకారంగా మాట్లాడుతున్నాడో, వీడు నన్ను వెటకారం చేయడం కోసమే కదా వచ్చాడని. కానీ చూడండి అత్తయ్య, మేము వెటకారం చేయడం కోసం రాలేదు, మేము భరతనాట్యం నేర్చుకోవడం కోసం వచ్చాను. నేను ఎప్పటి నుంచో నేర్చుకోవాలనుకుంటున్నాను, నా భర్త ఇప్పుడు నేర్పిస్తానన్నారు, అందుకే వచ్చాను. ఏ తీసుకోరా గురుగారు, ఎవరికైనా భరతనాట్యం నేర్పించవచ్చు కదా, ఏ వయసు వారైనా భరతనాట్యం నేర్చుకోవచ్చు కదా అని చెప్పాను. కానీ నేర్చుకోవచ్చు నేర్చుకోవచ్చు అని చెప్పి మాట్లాడేసరికి సరే అని చెప్పి ఇంకా సర్లే అని ఇంకా అనుకుంటారు. అనుకున్న వాళ్ళు కాస్త నేర్చుకుందామని అనుకుని ప్రభావతి మరి నేను చేసినట్టు చేస్తావనగానే చేస్తాను మేడం, ఖచ్చితంగా చేస్తాను గురువుగారు అని చెప్పనేసరికి ప్రభావతికి మీనా ఒక పక్క ప్రభావతి పక్క ఉండి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇద్దరు కూడా చాలా చక్కగా వేసేసరికి మీనా నువ్వు నేర్చుకునేదేంటమ్మా, చాలా చక్కగా డ్యాన్స్ వేస్తున్నావు కదా అంటూ కామాక్షి అనేసరికి ఇంకా కొన్ని రావాలి పిన్ని గారు, వాటి కోసమే నేర్చుకుంటున్నాను అని చెప్పాను. కానీ సరే సరే అని ఇంకా పిల్లలు ఇంకో ఇద్దరు ముగ్గురు అలా వస్తారు. వచ్చేసరికి సుమారు ఒక 10 మంది దాకా అవుతారు. ఉదయం సాయంత్రం 2 సార్లు క్లాస్ తీసుకుంటుంది ఆ 10 మంది పిల్లలకే. తీసుకునేసరికి ప్రభావతి కొంచెం అలసట ఫీల్ అవుతుంది. ఎందుకంటే మనోజ్ గాళ్ళ కూర్చుని ఏమీ ఉండేది కాదు కదా, ఒక చోట కూర్చుని ఉండేదైతే పోని అనుకోవచ్చు, కూర్చుని ఉండేది కాదు. సో అందుకని కొంచెం అలసట ఫీల్ అవుతుంది ప్రభావతి కాస్త. ఉదయం సాయంత్రం చెప్పడం చేయడం అలసట ఫీల్ అయ్యేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. కొంచెం నీరసంగా ఉంది వదినా అని చెప్పాను. కానీ మరి ఈ వయసులో ఇవన్నీ అవసరమా వదినా, ఏదో సరదాగా నువ్వు డ్యాన్స్ చేసుకుంటే సరిపోతుంది, కానీ ఉదయం సాయంత్రం ఒళ్ళంతా హోనమయ్యేటట్టు డ్యాన్స్ నేర్పించడం అంటే మామూలు విషయమా? అది ఉదయం సాయంత్రం కూడాను. రోజుకు ఒక్కసారి అయితే పోనీ మధ్యాహ్నం నుంచి ఏ రెస్టో తీసుకునేదానివి, ఉదయం సాయంత్రం అంటే కష్టమే కదా వదినా. పైగా సన్నంగా ఉన్న వాళ్ళైతే తేలిగ్గా ఉంటారు, ఒళ్ళుతో ఉన్న వాళ్ళు కొంచెం చేయాలి అంటే ఆవేశం వస్తుంది కదా అని చెప్పాను. కానీ అవునొదినా, నిజంగా తినేసి కూర్చుంటే ఇలానే ఉంటుంది, అవని ఏం జరుగుతుందో అదే జరుగుతుంది అని చెప్పి ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఇంకా అలా నేర్పిస్తూ ఉంటుంది. నేర్పిస్తూ ఉండేసరికి ఒకరోజు ఉదయాన్నే 10 మంది పిల్లలు అనుకున్నాం కదా, ఇంకొక 5 మంది పిల్లలు జాయిన్ అవుతారు. వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అలా 15 మంది దాకా అవుతారు. 15 మందికి అదంతా హాల్ అంతా నిండిపోతుంది. నిండిపోయేసరికి ఉదయం సాయంత్రం అలా చెప్తూ ఉంటారు. చెప్తూ ఉండేసరికి సడన్గా డ్యాన్స్ వేస్తూ వేస్తూ ప్రభావతి కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోయేసరికి మేడం మేడం మేడం, టీచర్ గురువుగారు గురువుగారు అని పిలుస్తూ ఉంటారు పిల్లలు. ఏమైంది, పిల్లలు ఎందుకు ఇలా కేకలు వేస్తున్నారు అనుకుంటూ కామాక్షి కాస్త గబగబా వస్తుంది. గబగబా వచ్చి చూసేసరికి ప్రభావతి కళ్ళు తిరిగి పడిపోవడంతో వదినా వదినా అని చెప్పి కామాక్షి కాస్త స్పృహలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ప్రభావతి మాత్రం స్పృహలోకి రాదు. ఒళ్ళంతా చల్లబడిపోతూ ఉంటుంది. ఎందుకంటే అసలే గత 10 రోజుల నుంచి ఖాళీ లేకుండా, అలసట లేకుండా, విశ్రాంతి లేకుండా ప్రభావతి అలా డ్యాన్స్ నేర్పించడం, తన ఒళ్ళు సహకరించకపోవడం, ఇదంతా కూడా జరిగేసరికి ఇంకా ప్రభావతి ఒళ్ళంతా చల్లబడిపోవడంతో వెంటనే ఆ సత్యానికి ఫోన్ చేస్తుంది. చెప్పు కామాక్షి అనగానే, అన్నయ్య వదిన కళ్ళు తిరిగి పడిపోయిందన్నయ్య, ఒళ్ళంతా చల్లబడిపోతుంది, చాలా భయంగా ఉంది అని చెప్పాను. కానీ అవునా ఇప్పుడే వస్తున్నాను అంటూ గబగబా వెళ్ళి గేటు తీస్తాడు. తీసేలోపు బాలు అప్పుడే ఇంటికి వస్తాడు. ఏంటి నాన్న అంత కంగారుగా ఉన్నావు అనగానే, మీ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందంట్రా, ఒళ్ళంతా చల్లగా ఉందంట అని చెప్పనేసరికి మీనా రా వెళ్దామని మీనా బాలు అప్పుడే కారులో వచ్చారు కాబట్టి ఇద్దరు గబగబా వెళ్తారు. ముగ్గురు వెళ్ళేసరికి ప్రభావతి స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. ఒంటి మీద చెయ్యడంతో ఎక్కడా కూడా వేడనేది ఉండదు, చల్లబడిపోతుంది. చల్లబడిపోయేసరికి ఏమండి అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్దామండి అని చెప్పాను. కానీ సరే పదా అని చెప్పి ముగ్గురు సాయం పట్టి మొత్తానికైతే కారులో పడుకోబెట్టి హాస్పిటల్ దగ్గరికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇంకా హాస్పిటల్లో డాక్టర్ గారు అయితే చూస్తారు. చూసేసరికి ఈవిడికేంటి ఇంత బీపీ ఇంత షుగరు ఉంది, ఈవిడ రోజు స్వీట్స్ తినేస్తుందా అని చెప్పనేసరికి మా అమ్మకు షుగర్ ఉందా అని చెప్పాను. కానీ అదేంటి ఉందో లేదో మీకు తెలియదా ఏంటి, ఈవిడకి ఆల్రెడీ షుగరు బీపీ కూడా ఉంది కదా, ఇప్పటి వరకు కంట్రోల్లో ఉందేమో అందుకు తెలియలేదు, ఇప్పుడైతే హైగా ఉంది, అందుకే వెంటనే కళ్ళు తిరిగి పడిపోయి ఒళ్ళంతా చల్లబడిపోయింది, సెలైన్ పెట్టాను కదా కొంతసేపటికి సెట్ అయిపోతుంది అని చెప్పనేసరికి ఇంతకీ ఎక్కడ ఏం వాడుతున్నారు అని చెప్పాను. కానీ అది అది అని చెప్పనేసరికి చూడండి ఆవిడ వయసు పెద్దది కాబట్టి మరి ఆవిడ ఏం చేసి ఇది ఈ స్థితికి వచ్చిందనేది నాకు తెలీదు అనగానే, అది అది ఆవిడ భరతనాట్యం డ్యాన్స్ పెట్టింది అని చెప్పనేసరికి, ఏంటి భరతనాట్యమా ఈ వయసులోనా? ఈ వయసులో భరతనాట్యాలు అవి చేస్తే చాలా పెద్ద రిస్క్ అవుతుంది కదా, ఆ విషయం ఆవిడికి తెలియదా ఏంటి? పైగా అంత ఒళ్ళుతో ఉన్న ఆవిడ భరతనాట్యం ఎలా చేసిందయ్యా? ఆవేశం కూడా వస్తుంది కదా, అందుకే తన గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది ఆవేశంతో ఉండడం వల్ల అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు బాలుకైతే. అది ఇప్పుడు మా అమ్మకు అని చెప్పాను కానీ చూడండి బాబు, ఆవిడకి షుగరు బీపీ అటాక్ అయింది, ఆవిడ స్పృహలోకి రావడానికి కూడా టైం పడుతుంది, కొన్ని రోజులు ఆవిడని జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రతి క్షణం ఆవిడ పక్కనే ఉంటూ చూసుకోవాలి, ఒళ్ళు చల్లబడకుండా ప్రతి క్షణం పక్కనే ఉండి వేడి వేడి నీళ్లతో తడిగుడ్డ పెడుతూ ఉండాలి. ఆవిడ స్పృహలోకి ఎప్పుడొస్తుందో చెప్పలేము, ఎందుకంటే ఆవిడ డ్యాన్స్ చేయడం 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 వల్ల గుండె కొంచెం పట్టినట్టు అనిపించింది. ఆ గుండె పట్టడంతో కొంచెం బ్రెయిన్కి వెళ్ళే నరాలు కొంచెం స్లో అయ్యి వేగవంతం తగ్గాయి, అందుకోసమని ఆవిడ స్పృహలోకి రాలేకపోతుంది. ఒకవేళ స్పృహలోకి వచ్చినా లేచి కూర్చునే అంత ఓపిక తనకు ఉండదు, అంత నీరసంగా ఉంది తను. అసలు అలా ఎలా వదిలేశారయ్యా నాకు అర్థం కావట్లేదు, ఆవిడని చూస్తుంటే అంత నీరసంగా కనిపిస్తుంది. మరి మీరు ఈ వయసులో భరతనాట్యం స్కూళ్ళు పెడతానంటే ఎందుకు ఒప్పుకున్నారు? ఇప్పుడు చూసారా ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందో. ఇలాంటి తప్పుడే కొంచెం ఆలస్యం అయ్యుంటే ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంటుంది. మీరు కరెక్ట్ సమయానికి తీసుకొచ్చేసారు కాబట్టి ఆ మాట ఎందుకులే అనడం అని చెప్పి వదిలేశాను అని చెప్పనేసరికి, సరేనండి ఇప్పుడు అంతా బాగానే ఉందా మా అమ్మకు అని చెప్పాను. కానీ చెప్పాను కదండి కొన్ని రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలని, ఒళ్ళు మాత్రం చల్లపడకుండా చూసుకోవాలని. ఆవిడ స్పృహలోకి వచ్చినా ఎక్కువసేపు స్పృహలో ఉండలేదు, ఎందుకంటే ఆవిడ గుండెకు తెలిసిపోతుంది, స్పృహలోకి తీసుకొస్తే మళ్ళీ గుండె వేగవంతం చేసే పని ఏదో చేస్తారని అర్థమైపోతుంది తన హార్ట్కి. సో అందుకని తన హార్ట్ చాలా వీక్గా కొట్టుకుంటుంది అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పేసరికి, అమ్మ మీనా అని చెప్పాను. కానీ నాకు అర్థమైంది మామయ్య, నేను అత్తయ్య గారిని దగ్గరుండి చూసుకుంటాను, మీరు దాని గురించి ఆలోచించకండి, అత్తయ్య గారికి ఏ లోటు లేకుండా ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను, మీరు దాని గురించి టెన్షన్ పడి మీరు కంగారు పడకండి మామయ్య, అత్తయ్య గారికి ఏమీ కాదు అని చెప్పి ఇంకా ప్రభావతి గురించి మీనా కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఇంకా ఆ రోజు నుంచి సాయంత్రం కల్లా ఇంటికి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసిన తర్వాత శృతిని చూడదు, ఇటు రోహిణి కూడా చూడరు, ఎవ్వరు చూడరు. ఉదయాన్నే వెళ్ళిపోతారు. మీనా మాత్రమే అటు ఆ పని ఇటు ఈ పని, పూల పనులు అన్నీ చూసుకోవడంతో పాటు ప్రభావతిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ప్రతి క్షణం కనిపెట్టుకుంటుంది. ఒకవేళ ప్రభావతి బయటికి వెళ్ళే మీనా బయటికి వెళ్ళే పరిస్థితి వస్తే సత్యాన్ని కూర్చోమని చెప్పి, మామయ్య నేను వచ్చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి వెళ్ళొద్దు, అత్తయ్యని ఒంటరిగా వదిలి వెళ్ళొద్దు అని చెప్పనేసరికి, అలాగేనమ్మా నువ్వు టెన్షన్ పడకు, స్లోగా వెళ్ళు, ట్రాఫిక్లో అదిని తొందరపడి వెళ్తే ఏదైనా ప్రాబ్లం జరగచ్చు అని చెప్పాను. కానీ అలాగే మామయ్య అని చెప్పి ఇంకా మీనా కాస్త ఇంకా ప్రభావతిని ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత అందరూ పనులు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే మీనా అవన్నీ చూసుకుంటూ తను చాలా స్ట్రగుల్ అనుభవిస్తుంది. సత్యం కూడా ఉంటాడు కదా, అంతా చూస్తాడు. అమ్మా మీనా, కన్నకు తల్లిలా చూసుకుంటున్నావమ్మా అని చెప్పనేసరికి ఇంకా ఒక 10 రోజులకి ప్రభావతికి బాగా సెట్ అవుతుంది. సెట్ అయ్యేసరికి ప్రభావతి స్పృహలోకి రావడం, అన్నీ తినడం అది చేస్తూ ఉంటుంది. చూసావా ప్రభా, నువ్వు ప్రతిరోజు ఏ కోడలనైతే తిట్టుకుంటావో అదే కోడలు ఈరోజు నిన్ను నిలబెట్టింది అని చెప్పాను. కానీ అవును వదిన, మీనా నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుందో తెలుసా? ప్రతి క్షణం ఇంట్లో వంట చేసుకుంటూ పువ్వులు ఇచ్చుకుంటూ నీకు ప్రతి క్షణం నీ ఒళ్ళు చల్లబడిన ప్రతిసారి వేడి నీళ్లతో ఒంటిని ఎంత కంటికి రెప్పలా చూసుకుందో తెలుసా? నేను కూడా అలా చూసుకోలేనేమో వదిన, నిజంగా కన్న తల్లి ఉన్నా అలా నిన్ను చూసుకోదు వదిన, అంత ఓపికగా చూసుకుంది. ఇప్పటికైనా నీ మనసు మార్చుకో వదిన, మీనా విషయంలో నీ మనసు మార్చుకోవాల్సిందే. నువ్వు చెప్పిన ఇద్దరు కోడళ్ళు చూసారనుకుంటున్నావా? డబ్బున్న కోడలు, మలేషియా కోడలు ఎవ్వరు కూడా నిన్ను చూడలేదు. కానీ మీనా మాత్రమే ప్రతి క్షణం నిన్ను కంటికి రెప్పలా చూసుకుంది. బాలు అయితే ప్రతిసారి ఫ్రూట్స్ తెస్తూనే ఉండేవాడు. నేను చూస్తూనే ఉండేదాన్ని, ఇన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చి పెడుతున్నాడా, ఎంత ఖర్చు అవుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉండేదాన్ని అని చెప్పి కామాక్షి అనేసరికి ప్రభావతి ఆలోచనలో పడుతుంది. ప్రభావతి వదిన ఆలోచిస్తుందంటే అస్సలు నమ్మలేము. ఎందుకంటే ఆవిడ గారు ఎప్పుడూ అంతే, మంచి చేసే వాళ్ళని ఎప్పుడూ పట్టించుకోదు, చెడు చేసి వెనకాల గోతులు తీసేవాడినే నెత్తినెక్కించుకుంటుంది అని చెప్పి కామాక్షి కాస్త అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న కామాక్షి, సరే వదిన ఇంకా నేను వెళ్తున్నాను అని చెప్పనేసరికి, పిల్లలు ఎవరైనా జాయిన్ అవుతున్నారా అని చెప్పనేసరికి, నీకేమన్నా పిచ్చా ప్రభ, పిల్లలు జాయిన్ అవుతున్నారా అంటావేంటి? నువ్వు అలా భరతనాట్యం గెంతులు వేయడం వల్లే ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చింది. నువ్వు బెడ్ మీద పడి ఎన్ని రోజులైందో నీకేమన్నా తెలుసా? సుమారు 15 రోజులైంది. 15 రోజుల నుంచి ఉలుకు పలుకు లేకుండా ఉన్నావు అని చెప్పనేసరికి, అది కాదండి నేర్పించాలి అనుకున్నాను కదా కానీ చూడు ప్రభ, నీకేమైనా అయితే తట్టుకునే ఓపిక నాకు లేదు. ఎందుకంటే నేను అంతంత మాత్రంగానే ఉంటున్నాను, నాకు గుండె జబ్బు ఉంది. నీకు ఎలా జరిగేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ చూడు ప్రభ, నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా, ఏ మాత్రం ప్రేమ ఉన్నా ఇంకా నువ్వు డ్యాన్స్ నేర్పించవద్దు, అర్థం చేసుకో, నీకేమైనా అయితే తట్టుకునే ఓపిక నాకు లేదు అని చెప్పి సత్యం కాస్త వెళ్ళిపోతాడు. అవునత్తయ్య, మీ గురించి మామయ్య గారు ఎంతగానో బాధపడ్డారు. ఈ వయసులో ప్రభావతి ఎలాంటి రిస్కులు చేసి ప్రాణాల మీదకు తెచ్చుకుంటే మేమంతా ఏమైపోవాలి? నువ్వు తిట్టుకున్నా ఏం చేసుకున్నా ప్రభావతి అంటూ ఉండాలి అని కోరుకుంటాం కదా అని చెప్పి సత్యం అంటాడు. అనేసరికి అవునత్తయ్య, మీరింకా డ్యాన్స్ స్కూల్ పెట్టొద్దు, జాగ్రత్తగా రెస్ట్ తీసుకోండి, మీరు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి, మీ ఆరోగ్యం బాగుండాలి, కొన్ని రోజులు ఇలానే అవన్నీ తాగితే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి అందరూ చెప్పేసరికి ప్రభావతి ఆలోచనలో పడుతుంది. ఇంకా అందరూ వెళ్ళిపోతారు. కామాక్షి మాత్రం దగ్గర కూర్చుంటుంది. కూర్చునేసరికి ఏదో చేద్దామనుకున్నా వదిన అని చెప్పాను. కానీ చూడొదిన, నువ్వేదో చేద్దామని అనుకోవచ్చు, కానీ ఇప్పటికైనా మనసు మార్చుకోవదినా. మీనా విషయంలో నీ మనసు మార్చుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీనా చాలా మంచిది, నిన్ను కన్న బిడ్డలా చూసుకుంది వదిన, అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. సరే నేను వెళ్ళొస్తాను, రంగాకి భోజనం వండాలి అని చెప్పి వెళ్ళిపోతుంది కామాక్షి. ప్రభావతి ఆలోచనలో పడుతుంది. ఇంక ఇక్కడ మీనా అయితే, మామయ్య నేను పూలిచ్చేసి వస్తాను, కొంచెం అత్తయ్య గారిని చూసుకుంటూ ఉండండి, మళ్ళీ అత్తయ్య గారు డ్యాన్స్ స్కూల్ అంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తారేమో, అసలే డ్యాన్స్ అంటే అత్తయ్య గారికి చాలా ఇష్టం, డ్యాన్స్ స్కూలు ఒక ధ్యేయంతో పెట్టారు, కానీ అత్తయ్య గారికి ఇలా జరిగేసేసరికి అత్తయ్య గారు వెళ్ళనని బాధపడుతున్నట్టున్నారు, మళ్ళీ వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఈసారి అత్తయ్య గారికి ఏదైనా జరిగితే మనం తట్టుకోలేము. ఇప్పటికే అత్తయ్య గారి ఆరోగ్యం చాలా క్షీణించింది, షుగరు బీపీ కూడా అటాక్ అయిందన్న విషయం అత్తయ్య గారికి తెలీదు, తెలిస్తే తట్టుకోలేరని నేను ఆ విషయం కూడా చెప్పలేదు అని చెప్పి మీనా కాస్త వెళ్ళిపోతుంది. ఆ మాటలు కాస్త ప్రభావతి వింటుంది. నాకు షుగరు బీపీ కూడా వచ్చేసిందా అని చెప్పి అనుకుంటూనే కిందకు దిగేసరికి, ఏంటి ప్రభా కిందకొచ్చావు అని చెప్పాను. కానీ రూమ్లో ఉండి ఉండి చిరాకు పుడుతుందండి, అందుకే కిందకి వచ్చాను అని చెప్పనేసరికి, ఏమైనా తాగుతావా, కాఫీ టీ అని చెప్పాను కానీ ఏం వద్దులేండి అనగానే లేదు లేదు, మీనా అన్నీ కూడా రెడీ చేసి ఫ్లాస్కోలో పోసి పెట్టి వెళ్ళింది. నీకు నాకు ఏమైనా కావాలితే మనం ఇబ్బంది పడకూడదని, పైగా వంట కూడా చేసి అక్కడ పెట్టేసి వెళ్ళింది. చల్లారకముందే వేడివేడిగా తినేమని కూడా చెప్పింది. తను రావడానికి ఆలస్యం అవుతుంది, పువ్వులు కట్టేవి ఉన్నాయి, కట్టేసి రావడానికి టైం పడుతుంది అని చెప్పింది అని చెప్పనేసరికి తప్పు చేశానని ఇప్పుడు నాకు అనిపిస్తుందండి అని చెప్పాను. కానీ ఏ విషయంలో ప్రభా అనగానే మీనా విషయంలోనండి. మీనాను చాలా తప్పు మనిషి అంటే మీనాను చాలా బాధ పెట్టాను, మీనాను చాలా బాధ పెట్టి చాలాసార్లు అవమానించాను అని చెప్పనేసరికి అర్థమవుతుంది ప్రభా, మీనాను నువ్వు ఎంతలా ఇబ్బంది పెట్టావో నాకు బాగా తెలుసు. కానీ ఇప్పటికైనా మనసు మార్చుకో ప్రభా, మీనా విషయంలో చాలా తప్పు చేశావో అని నీకు అర్థమవుతుంది అని చెప్పి అనగానే సరేనండి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానండి అని చెప్పనేసరికి ఎందుకు మళ్ళీ ఏం చేద్దామని అనగానే ఇంక ఏం చేయనండి, మీద నా కోడలు అంత శ్రద్ధ చూపించి అంత మీకు చెప్పేసి వెళ్ళిన తర్వాత కూడా నేను మూర్ఖత్వంగా ఏదైనా చేస్తే తర్వాత సమస్యలు వస్తే నా కోడలే కదా బాధపడాలి. నేను ఎంతగానో ఇష్టపడి నెత్తినెక్కించుకున్న వాళ్ళు ఎవరూ నాకు సహాయం చేయరు. నేను తిట్టుకుని నేను బాధ పెట్టి మనసును బాధ పెట్టిన వాళ్ళే నాకు సహాయం చేస్తారు అని చెప్పి ప్రభావతి కాస్త అని కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానంటుంది. సరే వెళ్ళిరా ప్రభా అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి సర్లే అని చెప్పి ఇంకా కామాక్షి కాస్త ప్రభావతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళడంతో ఏంటి వదిన ఎలా వచ్చావు, మళ్ళీ ఏ ప్రాబ్లం వస్తుంది కదా వదిన, ఎందుకు మళ్ళీ ఎలా వచ్చావు అనగానే ఏమీ లేదు వదిన, మామూలుగానే ఉందామని వచ్చాను అంతే, అంతకు మించి ఏమీ కాదు అనగానే లేదు వదిన, నువ్వు ఇలా రావడం వల్ల మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది కదా అని చెప్పనేసరికి అది కాదు వదిన, నేను అస్తమాను ఇంట్లోనే ఉంటున్నాను కదా, అందుకు కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకోసమనే వచ్చాను అని చెప్పనేసరికి సర్లే వదిన రా కూర్చో అని చెప్పి ప్రభావతి కాస్త అనేసరికి సరే రా వదిన కూర్చో, టీ తాగి వెళ్దువు కానీ అని చెప్పాను కానీ సరే వదిన అని చెప్పి ఇంకా కూర్చొని టీ తాగుతూ కాలక్షేపం చేస్తూ ఉంటుంది. మనసు మార్చుకో వదిన, నీ మనసు మార్చుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి ఇంకా చెప్పడంతో సర్లే అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగానే ప్రభావతి కాస్త మీనా కాస్త కామాక్షికి ఫోన్ చేసేస్తుంది. పిన్ని ఆ అత్తయ్య అక్కడికి వచ్చారా అని చెప్పాను కానీ వచ్చారు మీనా అని చెప్పనేసరికి మళ్ళీ డ్యాన్స్ ఏదైనా చేస్తున్నారా అనగానే లేదు మీనా అని చెప్పాను కానీ అత్తయ్య గారు ఆరోగ్యం బాగోలేదు కదా పిన్ని, అందుకే అత్తయ్య గారు డ్యాన్స్ ఏమైనా వేస్తున్నారా ఏమో అని చెప్పి టెన్షన్ పడ్డాను అని చెప్పాను కానీ అలాంటిది ఏమీ లేదులే, నువ్వేం టెన్షన్ పడకు, మీ అత్తయ్య ఇక్కడ బాగానే ఉన్నారు, క్షేమంగానే ఉన్నారు, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి కామాక్షి అయితే చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.